హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన GK sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. అలాగే మన వీడియోస్ అన్ని చూడొచ్చు. ఓకే, ఈరోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి నెల్లూరు జోడిపి విత్తన పొట్టేలు అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది వచ్చి మనకి రెండు పళ్ళ మీద ఉందన్నమాట. ఇది వచ్చి మనకి రెండు పళ్ళ మీద ఉందన్నమాట. దీని వయసు వచ్చి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉండొచ్చు అనమాట. దీని వయసు వచ్చి సంవత్సరంన్నర నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉండొచ్చు అనమాట. ఇది ఎందుకంటే రెండు పళ్ళ మీద ఉంది కాబట్టి. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం మొగలపాల గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఓకే, మీరు కూడా మన ఛానల్లో పెట్టి మీ జీవాలను అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో GK sheep and dairy farm దాని నెంబర్ ఉంటుందన్నమాట. దానికి వాట్సాప్ చేయండి. మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం. ఓకే, మీరు గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటి కాలి కింద పిల్లలు, అలాగే బర్రెలు అయితే ఎన్ని ఈతలతో ఉన్నాయనే వివరాలు, అలాగే పొట్టేళ్ళు అయితే ఎన్ని పళ్ళతో ఉన్నాయనే వివరాలు కూడా పెడితే పూర్తిగా పెడితే మన ఛానల్లో మీ వీడియో అప్లోడ్ చేద్దాం అన్నమాట. అలాగే మీరు తీసేటప్పుడు కూడా వీడియో ఫోన్ని నిలువుగా కాకుండా అడ్డంగా తీయండి. తీసేది కూడా 2 నిమిషాలైనా తీయాలి వీడియో అనమాట. చాలామంది నిలువుగా తీసి పంపిస్తున్నారు అనమాట. ఫోన్ అడ్డంగా పెట్టి ఏ జీవాలను అమ్ముకోవాలనుకుంటున్నా ఆ జీవాన్ని క్లారిటీగా చూపిస్తే చూసే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మీకు కాల్ చేసి కొనుక్కుంటారనమాట. అలాగే దీని ధర వచ్చి మనకి 27,000 చెప్పడం జరిగిందనమాట. దీని ధర వచ్చి 27,000 చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం జరిగిందనమాట. దీని ధర కొంచెం మాటుగా బేరం ఉంటుందని చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay, thank you friends.